తీన్మార్ మల్లన్న అన్నట్టు ఆయన సరే బీ బీసీల తరపున మాట్లాడుతూ ఉన్నాడు.
హ్మ్.
రెడ్డోళ్ళ ఓట్లు నాకు వద్దు, రెడ్డోళ్ళు అంతా మా బీసీల ఉచ్చదాగురు అంటున్నారు. అంటే ఆ వాక్యాలను ఎట్లా చూడొచ్చు? ఒక ఎమ్మెల్సీ ఆయన,
ఏ అట్లా అలా ఒక ఒక చదువుకున్న వ్యక్తి మాట్లాడిన మాటలైతే కాదు.
మళ్ళీ పెద్దల సభలో ఉంటాడు ఆయన, ఎమ్మెల్సీ.
ఆ! పెద్దల సభ మళ్ళా ఆ! ఎమ్మెల్సీ. ఎమ్మెల్సీ పెద్దల సభ. ఎమ్మెల్సీ అంటేనే ఒక పెద్దల సభ. పెద్దల సభ ఉండి పెద్దల్లాగా మాట్లాడాలే గానీ, ఇట్లా చిల్లరగా మాట్లాడడం అంటే అది ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్‌కి యాది
ఉచ్చదాగుర్రి అదేంటిది మన బీసీ కులగణన చేసిర్రు దాన్ని అట ఉచ్చపోసి కాల పెడతాడట
హ్మ్. యాహ్! ఇప్పుడు ఆయన ఉన్న ఏ పార్టీ? ఎమ్మెల్సీ ఏ పార్టీ మీద టికెట్ పోటీ చేసిండు? కాంగ్రెస్.
కాంగ్రెస్ మీద.
రేవంత్ రెడ్డి గారే కదా అతనికి టికెట్ ఇచ్చిండు.
అవును.
మరి ఆయన ఆయనే టికెట్ ఇస్తాడు. ఈయన ఆయననే తిడతాడు. మరి ఆయన క్యారెక్టర్ ఏందో, మరి ఆయన పార్టీలకెళ్ళి బయటికొచ్చి, ఆ టికెట్‌ని మరి రిజైన్ చేసి మాట్లాడితే ఒక పద్ధతి ఉండు.
అవును.
ఇప్పుడు మీకేమన్నా ఉంటే మాట్లాడొచ్చు, తప్పులేదు. కానీ దాని బ్యాక్‌గ్రౌండ్ ఏంటిది? మీరు ఏ పార్టీ నుంచి వస్తారో వాళ్ళనే తిడితే అంటే దానికి జనాలు మెచ్చుకోరు కదండీ. ఇప్పుడు ప్రెజెంట్ యూత్‌కి జాబ్స్, ఎంప్లాయ్‌మెంట్ కావాలి. కులగణన అంటే అది అడ్మినిస్ట్రేటివ్ పరంగా.
అవును.
ఇప్పుడు ఏ కులంలో ఎవరికి ఏది ఉందో నువ్వు అడ్మినిస్ట్రేటివ్ పరంగా వాళ్ళకేమన్నా సహకరిస్తావా? ఇప్పుడు మన దగ్గర ఎన్నో ఉంటాయి. ఎస్సీ, ఎస్టీ సబ్ ప్లాన్ అనో, బీసీ సబ్ సబ్ ప్లాన్ అనో, వాళ్ళకి బిజినెస్ కోసం ఇప్పుడు మోదీ గారు స్టార్ట్‌అప్ కింద ఎన్నో చేశాడు. అట్లా మన తెలంగాణ గవర్నమెంట్ కూడా చేయొచ్చు కదా!
అవును.
అందరికీ నువ్వు ఇప్పుడు బిజినెస్ పెట్టి చదువుకున్న వాళ్ళకు ఉంటే పెద్ద ఏమైనా IT కంపెనీలో ఏమైనా స్టార్ట్‌అప్ కింద కోట్ల కోట్ల కింద నువ్వు ఫండ్స్ ఇవ్వచ్చు కదా! నువ్వు చేయాలనుకుంటే యూత్‌కి చాలా రకంగా చేయొచ్చు.
అంటే ఇప్పుడు ఇదే
ఓ కులాలు అనేది మాత్రం ఒక అడ్మినిస్ట్రేటివ్ వెనకపడే వెనకపడిన వాళ్ళు బీసీలో చాలా మంది ఉన్నారు. అలా తప్పు అంటే అది అది ఫ్యాక్టే. కానీ నువ్వు ఎలా పైకి లేపుతావు? That is what matter కదా! నీ ఇంటెన్షన్ is matter.
ఒకసారి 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 ఏమో వీళ్ళ దగ్గర పైసలు లేవు అంటాడు, ఒకసారి ఏమో శిఖం పైసలు ఉన్నాయి అంటాడు, తెల్లారేసరికి బీఆర్ఎస్ పార్టీనే కొంటాడట.
హ్మ్. ఆ! ఏ మరి అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎవరు స్పాన్సర్ చేస్తారు? ఇప్పుడు మన దగ్గర అంటే మన తెలంగాణలో మాత్రం రెడ్డి సామాజిక వర్గం చాలా బలంగా ఫైనాన్షియల్‌గా చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. మరి ఈయనకు డబ్బులు వచ్చినాయంటే ఎవరు ఇచ్చారు? మరి రెడ్డి వర్గం వాళ్ళ వాళ్ళ ఆయనకి ఏమైనా ఇచ్చిర్రా? మరి లేకపోతే ఈయన వాళ్ళు ఏమన్నా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమన్నా మరి డబుల్ గేమ్ ఆడతారా? ఇది ఇదంతా అంటే ఇది కులాల వారీగా ఊకుగా మాట్లాడడం అది యాజ్ ఎడ్యుకేటెడ్ పర్సన్ not
అంటే నమ్ముతున్నారా వాళ్ళన్న అసలు తీన్మార్ మల్లన్నని?
ఇక అది ఇక్కడైతే ఎవ్వరు నమ్మట్లేదు. న్యూస్‌లో కూడా ఇప్పుడు ట్రోల్స్ చేస్తుర్రు. ము- మీరు మేమ్స్ చూస్తారో తె- తెలియదు కానీ మళ్ళా నన్ను చాలా ట్రోల్స్ చేస్తుర్రు.
ఏది అప్పుడు పైసలు అట్టుకున్నది ఐదు
ఆ, నాకు ఛాయ్ కోసం పైసలు లేదన్నా నేను ఈ ప్ర- ప్రతి రూపాయి మీకు చెప్తా అన్నాడు. మరి ఇప్పుడేం హెలికాప్టర్లు తిరుగుతా.
ఆ పైసలన్నీ ఎటు పోయినావు ఏందో
ఆ, సి నువ్వు వ్యక్తిగతంగా బిజినెస్ చేసి డెవలప్ అయ్యి వంద కోట్లు కాదు లక్ష కోట్లు సంపాదించు, అది గ్రేట్.
సంపాదించుకో. అవును.
నువ్వు రాజకీయంగా వచ్చి నా దగ్గర పది రూపాయలు లేవని నువ్వు పది పది లక్షల ట్రిప్పులు హెలికాప్టర్లో తిరుగుతా అంటే అది తప్పు కదా. నీకు డబ్బు సంపాదించడం ఎవరైనా మన బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ నువ్వు వేల కోట్లు సంపాదించు, కానీ ఇలా బిజినెస్ లేకపోతే జాబ్ ఏదైనా చేసి సంపాదించు, తప్పులేదు. కానీ నువ్వు పొలిటికల్గా ఒక సమాజాన్ని వెనక పెట్టుకొని ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు బీసీలలో అత్యధిక పేద చాలా మంది ఉన్నారు, మరి నువ్వేం చేసావు?
అవును.
సరే పార్టీ వచ్చింది, నువ్వు బీసీ ప్లాన్ పెట్టు, వాళ్ళకు ఏదో యూత్ కింద నువ్వు ఏమైనా జాబ్ ఇస్తా అంటే మ- సరే జాబ్ అందరికీ గవర్నమెంట్ జాబ్ ఇవ్వలేవు కావచ్చు.
కంపెనీస్ ఉపాధి కలిపి ఉమ్,
ఆ కంపెనీస్ పెట్టు, ఉపాధి కలిపి. నీకు హైదరాబాద్ సెక్టర్ కింద అంత మొత్తం IT centre అయింది, వేరే సెంటర్లు తయారు చేయరాదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మహారాష్ట్రలో ఒకటి ముంబై ఉందా, పూణే ఉంది, నాగ్పూర్ ఉంది, IT hubs ఇవన్నీ ఉన్నాయి.
ఉమ్. నీకు అంత ప్రేమ ఉంటే నువ్వే ఎంప్లాయ్మెంట్ కలిపి కదా.
ఆ, నువ్వు వరంగల్ IT centre మన IT hub పెట్టు, కరీంనగర్లో పెట్టు, మన దగ్గర లేవు ఆ జిల్లాలు.
ఆ, ఆ,
ఇప్పుడు హైదరాబాద్ తర్వాత కరీంనగర్ కానీ వరంగల్ కానీ మంచి డెవలప్డ్ సిటీ, ఎడ్యుకేటెడ్ పర్సన్స్ చాలా మంది ఉంటారు.
అవును.
మరి నువ్వు అక్కడ IT private companies పెట్టరాదు. ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా నువ్వు ఎన్ని ఇచ్చావు అంటే కాంగ్రెస్ తరఫున ఎన్ని ఎన్ని జాబ్స్ రిలీజ్ చేసింది, ఎందరు మందికి రిలీజ్ ఇచ్చింది?
ఉమ్, ఉమ్. సరే.